సత్యవేడు నియోజకవర్గం బిఎన్ కండ్రిగ మండలంలో కుంకుంబాకం గ్రామస్తులు తమకు భూమి రానివ్వకుండా చేసిన వైసీపీ నాయకులు తమ గ్రామంలోకి రాకూడదంటూ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నూకతోటి రాజేష్ని అడ్డుకున్నారు. ఊహించని పరిణామంతో స్థానిక నాయకులు సర్దుబాటు చర్యలు చేసినప్పటికీ వైసీపీ ఎమ్మెల్యే ఆదిమూలం అండదండలతో స్థానిక వైసీపీ నాయకులు ఎస్సీలు అని కూడా చూడకుండా తమకు భూమి రానివ్వకుండా చేయడమే కాకుండా అక్రమ కేసులు బనాయించి డబ్బులకు అమ్ముడుపోయారని, కావున తమకు న్యాయం చేయనప్పుడు వైసీపీ నాయకులు తమ గ్రామంలోకి రాకూడదని నూకతోటి రాజేష్ని గ్రామస్తులు అడ్డుకున్నారు.
ఎస్సీలు కంటూ మహిళ వచ్చిన వాళ్ళు డబ్బులు తీసుకునేది ఒక నాయకుడు అనుకో, నేను అనుకో నాయకుడిని, నువ్వు 2 లక్షలు 3 లక్షలు ఇచ్చి నువ్వు అదుముకునేది.
ఇప్పుడు ఎస్సీలు మీరు దున్నుకుంటున్నారు కదా.
లేదు సార్, మాకు పోలీసులు సార్, ప్రొడక్షన్ సార్.
ఆల్రెడీ మేము సాగు చేసుకున్నాం సార్, ఆల్రెడీ సాగు చేసాం. కానీ వాళ్ళు దున్నేసి మళ్ళీ వేరే పంట పెట్టేసుకున్నారు. ఆల్రెడీ సాగు చేసినాము, వాళ్ళు దున్నే.
ఇప్పుడు
ఉండండి, ఉండు ఉండు.
ఒకరే మాట్లాడండి, ఊరికెందుకు?
ఊరికి సెంటు భూమి లేదు. అక్కడ 81వ సర్వే నెంబర్లో ఖాళీగా భూమి ఉన్నది. అది మేము దున్నుకుని ఉంటే పోలీసులు వచ్చినారు, నాయుడు వచ్చి నన్ను కొట్టినారు. కావాలంటే
ఒక నెల జరుగుతున్నది, సంవత్సరం నుంచి జరుగుతున్నది, సంవత్సరం నుంచి పైన జరుగుతున్నది.
నన్ను కొట్టాడు, బెల్ట్తో కొట్టినాడు సార్. 40 మంది ఆడవాళ్ళు ఉంటే బెల్ట్తో కొట్టినాడు.
పోలీసులు
నాయుడు బెల్ట్తో నన్ను కొట్టినాడు సార్. మేము పేదోళ్ళు సార్, ఎవరికి సెంటు భూమి లేదు సార్.
వీడియో కూడా ఉందా సార్? మా కాడ వీడియో కూడా తీసాం, పేపర్ కూడా వచ్చినాం మేము.
చూడండి, మాకు న్యాయం జరగాలి సార్. భూమి కావాలి మాకు. ఎవరికి సెంటు భూమి లేదు, మాకు ఎవరికి సెంటు భూమి లేదు సార్.
80 ఎకరాలు ఉన్నారు సార్.
80 ఎకరాలు ఉన్నాయి సార్.
ఆయన దాంట్లో మేము
మనోళ్ళు పూర్తిగా దాని మీద మేము తీర్పిచ్చినాం. మేము చేసి పెట్టి వీళ్ళందరికీ ఇల్లు వరుస ఇవ్వాలని పట్టాలని చెప్పాం. ఇల్లు వరుస ఇచ్చేటప్పటికి అసైన్మెంట్ కమిటీలు పెడదామని ఆదిమూలంలో ఊరు చెప్పినాడు. ఇది చెప్పడం జరిగింది కానీ మళ్ళీ అది కానీ ఆపేసినారు దాన్ని. మళ్ళీ ఆపేసిన తర్వాత దానికి దాన్ని వాళ్ళ ఆక్యుపేషన్లోకి వెళ్ళిపోయింది. ఉంది మన వాళ్ళు వేసేసినారు గేనాలు, మన వాళ్ళు గేనాలు వేసేసినారు, వాళ్ళు రావటం లే. వీళ్ళు పోయి గేనాలు వేసారు, వీళ్ళ మీద కేసులు పెట్టినారు, వాళ్ళ మీద మనోళ్ళు కేసులు పెట్టినారు, కేసులు నడుస్తున్నాయి. మిమ్మల్ని అడిగేది ఏంటంటే వాళ్ళు మాకు ఏ నాయకుడితో సంబంధం బల్లె, మా ఊరు భూమి ఎమ్మెల్యేని గెలిపించుకుంటాం, మా పట్టాలు ఇస్తారా? అది వాళ్ళు ఇచ్చే హామీ.
అది
ఉండు.
అగ్ని రాసి.
గుడికాడ పదండి, గుడికాడ పదండి.
అంతే. చేయలేదే.
87 నెంబర్.
87. నాకు ఇప్పుడే చెప్పినారు, అన్న చెప్పినాడు, మీరు చెప్పినారు. నేను ఖచ్చితంగా న్యాయం చేసేదానికి నేను 100% నేను చూస్తాను. నేను అన్యాయం చేసేదానికైతే చూడను నేను మీకు, సరేనా? గవర్నమెంట్ వచ్చిన తర్వాత 1 నెల, 2 నెలలు, 6 నెలలు అని చెప్పను, కానీ తొందరగానే, ఎంత తొందరగా అయితే అంత తొందరగా నేను చేపిస్తాను మీకు.
ఇంటికి రావాలి రాజా.
మీ ఇంటికి, మీ స్థలం మీ ఇంటికి వచ్చేటట్టు చూస్తాను నేను, అంతే కదా? ఇంకేం కావాలి చెప్పు, చెప్పు,
పోలీసు వాళ్ళు వస్తారు రేపు.
ఏం కావాలి చెప్పు. నేను ఆమె ఏదో డౌట్గా మాట్లాడు.
అదే కదా సార్ కావాలి మాకు. డౌట్లు ఉంటాయి. ఒక బండి రావటం లే, ఒక బండి రావటం లే పొలం లేదు.
ఇది.
ఎందుకు?
మా కైల్లో మేము.